చీరల వేలంపాటికి మీరు రెడీనా? అయితే ఈరోజు 3 o'clockకి లైవ్కి అయితే వచ్చేసేయండి. ఈరోజు వేలంపాటలో మీకు మంగళగిరి శారీస్, బెనారసీ శారీస్, చందేరి సిల్క్ శారీస్, ఉప్పాడ సిల్క్ శారీస్, ఇలాగ చాలా రకాల శారీస్ వేలంపాట్లు అయితే ఇస్తున్నామండి. అస్సలు మిస్ అవ్వకండి. ఈ షార్ట్ చూసిన వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసేయండి. అందరూ కలిసి 3 o'clockకి లైవ్కి అయితే వచ్చేసేయండి. ఆలస్యం చేస్తే అస్సలు దొరకవండి, ఎందుకంటే సింగిల్ పీస్ మాత్రమే వేలంపాట్లో ఇస్తున్నాము. శాంపిల్కి షార్ట్లో కొన్ని శారీస్ చూపించామండి. ఇంకా చాలా శారీస్ అయితే లైవ్లో వేలంపాట్లు అయితే ఇస్తున్నాము. ఇలాంటి వేలంపాట్లు ఇప్పటివరకు మనం చాలానే పెట్టాము. అన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అయినాయి. సో ఈరోజు వేలంపాట్లో కలెక్షన్ ఏముంది, ఎలా పర్చేస్ చేయాలి, ఇలాంటి డీటెయిల్స్ ఏం తెలుసుకోవాలన్నా సరే మర్చిపోకండి. 3 o'clock లైవ్కి అయితే వచ్చేసేయండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మళ్ళీ చెప్తున్నాను, 3 o'clockకి గుర్తుపెట్టుకోండి. Thank you.